హలో గైస్, నమస్తే, welcome to Naya News. ఈరోజు 2024 ఎన్నికల్లో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఒకసారి చూద్దాం. సో 2019 ఎన్నికల గురించి ఇక్కడ వచ్చిన ఫలితాల గురించి ఒకసారి మనం చూసినట్లయితే మొత్తం ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో 15 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో విజయాన్ని సాధించింది. 15 సీట్లు ఉంటే 13 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇక మిగిలిన 2 సీట్లు టీడీపీ గెలుచుకుంది. ఇక్కడ కూడా జనసేన గట్టి పోటీ ఇచ్చింది గత ఎన్నికల్లో. సో కేవలం పాలకొల్లు అలాగే ఉండి ఈ 2 సెగ్మెంట్లు మాత్రమే తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో గెలుచుకుంది. సో 2024 ఎన్నికల్లో చూస్తే మొత్తం సీన్ మారిపోయింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కూటమి చాలా బలంగా నిలబడింది పశ్చిమగోదావరి జిల్లాలో. ఈ 15 సెగ్మెంట్లో దాదాపు 6 సెగ్మెంట్లో జనసేన ఇక్కడ టికెట్లు తీసుకొని పోటీలో తమ అభ్యర్థులు నిలబెట్టింది. మిగిలినటువంటి 9 స్థానాల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తమ అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. సో మొత్తానికి 15 సెగ్మెంట్లకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతవరకు సిట్టింగ్లకు అవకాశం ఇస్తే మరికొంతమంది కొత్త అభ్యర్థులను కూడా జగన్ ఇక్కడ తెరపైకి తీసుకురావడం జరిగింది. సో 2024 ఎన్నికలకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫలితాల గురించి కూడా ఎలాంటి పరిస్థితి గ్రౌండ్ రిపోర్ట్లో ఉందో ఒకసారి చూద్దాం. సో ముందుగా నిడదవోలు చూసుకున్నట్లయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా గెడ్డం శ్రీనివాస్ నాయుడుకి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇటు కూటమి నుంచి జనసేన పార్టీ తరపున కందుల దుర్గేష్ పోటీ చేశారు. సో కందుల దుర్గేష్ ముందు నుంచి ఇక్కడికి ఆయనకేమీ టికెట్, ఆయనకు పేరు ఇక్కడేమీ రాలేదు. సో చివరిగా ఆయనకి ఎక్కడో ఒక చోట టికెట్ ఇవ్వాలనే ఆలోచనలో జనసేన చివరిగా నిడదవోలు సెగ్మెంట్లో ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. సో కొత్త వ్యక్తిగా ఇక్కడికి ఎంట్రీ ఇచ్చారు ఆయన రాజమండ్రి నుంచి. సో మొత్తానికి ఇక్కడ కూటమి తరపున కాస్త మైనస్గానే కనిపిస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గెడ్డం శ్రీనివాస్ నాయకుడికి స్థానికత బాగా కలిసి వస్తోంది. సో ఇక్కడ చాలా వరకు వైసీపీకి పాజిటివ్ పవనాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక next segment Kovvur. So Kovvur చూసుకున్నట్లయితే వేరే సెగ్మెంట్లో ఉన్నటువంటి నాయకులు ఇక్కడికి వచ్చి పోటీ చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. గత ఎన్నికల్లో కూడా టీడీపీ వైసీపీ అదే పరిస్థితిలో ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా పరిస్థితి అలాగే ఉంది. గోపాలపురం నుంచి తలారి వెంకట్రావును ఇక్కడికి తీసుకువచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి తానేటి వనితను గోపాలపురం పంపించడం జరిగింది. సో కొవ్వూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తలారి వెంకట్రావు పోటీ చేశారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగానే ఉన్నారు ఆయన. సో అలాగే ముప్పిడి వెంకటేశ్వరరావు కూటమి తరపున ఇక్కడ పోటీ చేయడం జరిగింది. గతంలో వీరిద్దరూ కూడా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎన్నికల బరిలో కూడా ఇద్దరు పోటీకి నిలబడ్డారు. ఇక్కడ కూడా టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. కొవ్వూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టీడీపీకి మధ్య టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోందని చెప్పుకోవాలి. ఇక తర్వాత చూద్దాం, జిల్లాలో నర్సాపురం సెగ్మెంట్ కీలకమైన సెగ్మెంట్, బీసీ ఓటు బ్యాంక్ బలంగా ఉన్నటువంటి సెగ్మెంట్. నర్సాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రసాద్ రాజుకి మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే బొమ్మిడి నాయకర్ జనసేన పార్టీ నుంచి నర్సాపురం నుంచి పోటీ చేయడం జరిగింది. బొమ్మిడి నాయకర్ అలాగే ప్రసాద్ రాజు ఇద్దరి మధ్య చాలా టఫ్ వార్ అయితే కొనసాగింది. మరోసారి ప్రసాద్ రాజుకి ఇక్కడ అవకాశం అనేది స్పష్టంగా అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే బీసీ ఓటు బ్యాంక్ ఈసారి బొమ్మిడి నాయకర్కి కొంతమేర ఎడ్జ్ అయితే తీసుకొచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ గతంలో వచ్చిన మెజారిటీ కంటే కొంచెం తక్కువ మెజారిటీని రావచ్చు, కానీ ప్రసాద్ రాజుకి ఇక్కడ పాజిటివ్ పవనాలు కనిపిస్తున్నాయనేది కూడా ఒక చర్చ అయితే సాగుతోంది. ఇక జిల్లాలో Bhimavaram segment next. So Bhimavaram segment పేరు చెప్పగానే పవన్ కళ్యాణ్ గుర్తుకు వస్తారు. సో గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి పోటీ చేశారు. సో ఆయన ఇక్కడ ఓటమి పాలవడం జరిగింది. అయితే ఈసారి ఆయన ఇక్కడి నుంచి కాకుండా పిఠాపురం నుంచి పోటీ చేయడం జరిగింది. సో భీమవరంలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గ్రంథి శ్రీనివాస్ పోటీ చేస్తే, ఇటు జనసేన పార్టీ నుంచి పులపర్తి ఆంజనేయులు పోటీ చేశారు. సో ఇది చాలా కీలకమైనటువంటి సెగ్మెంట్గా చెప్పుకోవాలి. ఇక్కడ ఇద్దరి మధ్య కూడా టఫ్ ఫైట్ అయితే కొనసాగింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీసీ ఓటు బ్యాంకు బలంగా నిలబడడంతో గ్రంథి శ్రీనివాస్కి ఇక్కడ మరోసారి విజయం వచ్చే అవకాశాలు ఉన్నట్టు ఇక్కడ తెలుస్తోంది. సో ఇక జనసేన పార్టీలో ఆయన చేరడం, ఆ వెనువెంటనే ఆయనకి టికెట్ ఇవ్వడం కూడా జరిగింది ఇక్కడ పవన్ కళ్యాణ్. సో పులపర్తి ఆంజనేయులు గట్టి పోటీ అయితే ఇచ్చినట్టే కూడా ఒక చర్చ అయితే సాగుతుంది. ఇక మరొక కీలకమైన సెగ్మెంట్ ఆచంట. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మంత్రిగా ఉన్నటువంటి రంగరాజు పోటీ చేయడం జరిగింది. అలాగే టీడీపీ నుంచి సీనియర్ నాయకుడు పితాని సత్యనారాయణ ఇక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది. సో పితాని సత్యనారాయణ మరోసారి తన అదృష్టాన్ని ఇక్కడ పరీక్షించుకుంటున్నారు. సో జిల్లాలో కీలకమైన నాయకుడైన సో పితాని సత్యనారాయణ కూడా ఇక్కడ బలమైన కేడర్ ఉంది. కానీ ఆచంటలో మాత్రం ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా గట్టి పాజిటివ్ వేవే కనిపిస్తోంది. సో గతంలో మంత్రిగా చేసిన అనుభవం పీతానికి ఉంటే ఇటీవల మంత్రిగా కూడా రంగరాజు కూడా పనిచేయడం జరిగింది. సో ఇద్దరికీ కూడా బలమైనటువంటి బీసీ ఓటు బ్యాంక్ ఈసారి ఎవరి వైపు ఉన్నారనేది కూడా ఈ ఫలితాల్లో తేటతెల్లమవుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పాజిటివ్ పవనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక తరువాత కీలకమైనటువంటి సెగ్మెంట్గా చెప్పుకోవాలి తణుకు సెగ్మెంట్. సో తణుకు సెగ్మెంట్లో కారుమూరి వెంకట నాగేశ్వరరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు మంత్రిగా. సో ఆయన ఇటు టీడీపీ నుంచి ఆరిమిల్లి రాధాకృష్ణ పోటీ చేయడం జరిగింది. సో టీడీపీ నుంచి ఆరిమిల్లి రాధాకృష్ణకి ఈసారి విజయం వస్తుందనే విధంగా పెద్ద ఎత్తున చర్చ కూడా సాగింది తణుకు సెగ్మెంట్లో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పలు మండలాల్లో. మొత్తానికి గట్టి పోటీ అయితే ఇద్దరి మధ్య సాగిందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా కారుమూరి వెంకటనాగేశ్వరరావు కుమారుడు ఎంపీగా కూడా ఈసారి ఎన్నికల బరిలో నిలవడం విశేషంగా చెప్పుకోవాలి. సో ఇక్కడ ఎలాంటి ఫలితాలు వస్తాయనే చర్చ జిల్లాలో కీలకమైనటువంటి సెగ్మెంట్గా పాలకొల్లు తర్వాత తణుకు గురించి కూడా ఎక్కువ చర్చ అయితే సాగుతోంది. ఇక తరువాత సెగ్మెంట్ ఉండి చెప్పుకోవాలి. పివిఎల్ నరసింహరాజు ఇక్కడి నుంచి పోటీ చేశారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకి మరోసారి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారు. గత ఎన్నికల్లో ఓటమి పాలైనా ఈసారి కష్టపడి పనిచేశారనే ఉద్దేశంతో ఈ 5 ఏళ్లు పార్టీని నమ్ముకుని ఆయన ముందుకు వెళ్లారు. ఆయనకి ఒకసారి అవకాశం, మరోసారి అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇస్తే, ఇక ఉండిలో కూటమి తరపు నుంచి చూసుకున్నట్లయితే రఘురామకృష్ణరాజు ఇక్కడ పోటీ చేయడం జరిగింది. నర్సాపురం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2019లో ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజు ఆ తర్వాత వైసీపీకి ఆయన వ్యతిరేకమైపోయారు. సో తర్వాత ఆయన బీజేపీ నుంచి టికెట్ వస్తుందని ఆశించారు. కానీ బీజేపీ నుంచి ఎంపీ టికెట్ రాకపోవడంతో టీడీపీలో చేరి టీడీపీ తరపున ఆయన చివరిగా ఉండి నుంచి అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా కీలకంగా చెప్పుకోవాలి, ఆయనకి సపోర్ట్ ఉంటుందా లేదా అనే ఒక చర్చ అయితే సాగింది అక్కడ ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు. మొత్తానికి మంతెన రామరాజు ఆయనకి సపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. టికెట్ విషయంలో చివరి వరకు గట్టి ప్రయత్నమే చేశారు. సో మొత్తానికి మంతెన రామరాజు సపోర్ట్తోనే ఆయన ఎన్నికల్లో ముందుకు వెళ్ళారు. అయితే వీళ్ళిద్దరి మధ్య టఫ్ ఫైట్ అయితే కనిపిస్తున్న సమయంలో కలవపూడి శివరామరాజు కూడా ఇక్కడ పోటీ చేయడం జరిగింది, ఆయన ఇండిపెండెంట్గా. సో ఆయనకు కూడా మంచి బలమైన ఓటు బ్యాంకు ఉంది, ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉండడంతో. సో ఆయనకి టికెట్ రాకపోవడంతో ఆయన ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. సో ముగ్గురు మధ్య టఫ్ వార్ అయితే కనిపించింది. కానీ త్రిబుల్ ఆర్ పేరు అయితే ఎక్కువగా వినిపిస్తూ ఉంది. సో ఈ సెగ్మెంట్ని కూడా అంత ఈజీగా చెక్ చేయలేని పరిస్థితి. కానీ ఇక్కడ టీడీపీకి కొంచెం ఎడ్జ్ ఉన్నట్టయితే స్పష్టంగా కనిపిస్తోంది. తర్వాత చెప్పుకోవాల్సింది తాడేపల్లిగూడెం సెగ్మెంట్. ఇక్కడ కొట్టు సత్యనారాయణ, మంత్రిగా ఉన్న కొట్టు సత్యనారాయణ నిలబడడం జరిగింది. జనసేన నుంచి కీలక నాయకుడు, పవన్ కళ్యాణ్కి దగ్గరగా ఉన్న వ్యక్తి, గత ఎన్నికల్లో కూడా పోటీ చేసి మీ ఓటమి పాలైన బొలిశెట్టి శ్రీనివాస్కి టికెట్ ఇవ్వడం జరిగింది. కొట్టు సత్యనారాయణ, బొలిశెట్టి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారంలో కూడా హోరాహోరీగా పాల్గొన్నారు. పలు సెగ్మెంట్లో, అదేవిధంగా పలు వార్డుల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు కూడా చేయడం జరిగింది. సో కొట్టు సత్యనారాయణ, బొలిశెట్టి శ్రీనివాస్ మధ్య కూడా కొంచెం ఎడ్జ్ అయితే వైసీపీకి ఇక్కడ కనిపిస్తోంది. అయితే కొన్ని చోట్ల మాత్రం బొలిశెట్టి శ్రీనివాస్ గత ఎన్నికల్లో కూడా ఓటమి పాలయ్యారు కాబట్టి ఆయనకు ఒక ఛాన్స్ ఇవ్వాలనే విధంగా కొన్ని వార్డుల్లో కూడా ఆయనకి పాజిటివ్ ఓటింగ్ అనేది జరిగినట్టు ఒక చర్చ కూడా సాగుతోంది. ఇక్కడ కూడా కొంచెం ఎడ్జ్ అయితే వైసీపీకి కనిపిస్తోంది. ఇక జిల్లాలో కీలకమైన సెగ్మెంట్గా చెప్పుకోవాల్సింది పాలకొల్లు. పాలకొల్లు నుంచి గుడాల శ్రీహరి గోపాలరావుకి YSR Congress party Jaganmohan Reddy ticket ఇవ్వడం జరిగింది. ఇటు కూటమి నుంచి టీడీపీ తరపున నిమ్మల రామానాయుడు పోటీ చేయడం జరిగింది. 2014, 2019 ఎన్నికల్లో కూడా నిమ్మల రామానాయుడు గెలుపొందారు. సో ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్గా గెలుపొందుతారనే విధంగా పాలకొల్లులో చర్చ అయితే సాగుతోంది. గుడాల శ్రీహరి గోపాలరావుకి టికెట్ ఇచ్చినా అక్కడ ఉన్నటువంటి కేడర్ సమస్య ఇవన్నీ పలు విషయాల్లో ఆయనకి అంతగా కలిసి రాలేదని, సో కొత్త వ్యక్తిని ఎన్నికలకు 6 నెలల ముందు ఇక్కడ తీసుకురావడం కూడా కొంతవరకు నెగిటివ్ అనేది చర్చ అయితే సాగింది. మొత్తానికి పాలకొల్లులో మాత్రం నిమ్మల రామానాయుడికే ఎక్కువ ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. ఇక చింతలపూడిలో చూస్తే కంబం విజయరాజుకి టికెట్ ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇటు కూటమి నుంచి సొంగ రోషన్ కుమార్కి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. సో గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం చూసుకున్నట్లయితే. ఇక మరో కీలకమైన సెగ్మెంట్ చెప్పుకోవాల్సింది పోలవరం. పోలవరం ప్రాజెక్ట్ అంశం కూడా ఈ ఎన్నికల్లో కీలకమైందని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలతో పాటు పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసులది, అదేవిధంగా Polavaram project development under process ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలు ఓటు వేసే దాని మీద కూడా ఆధారపడి ఉంటాయి. సో ఇక్కడ తెల్లం బాలరాజు భార్య తెల్లం రాజ్యలక్ష్మికి అవకాశం ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే చిర్రి బాలరాజు ఇటు కూటమి తరపున పోటీ చేయడం జరిగింది. ఆయన జనసేన పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేశారు. సో పవన్ కళ్యాణ్ ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఆయనకి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. సో గ్రౌండ్ లెవెల్లో ఇద్దరు కూడా చాలా పోటాపోటీగా ముందుకు వెళ్ళారు. అయితే తెల్లం బాలరాజుకు ఉన్నటువంటి ఆయన గతంలో పనిచేసిన అనుభవం ఇవన్నీ ఉండడం కూడా ఆయనకు ఉన్నటువంటి కేడర్, అదేవిధంగా పూర్తిగా కుటుంబానికి సపోర్ట్ చేసేవాళ్ళు మరోసారి ఆయనకి సపోర్ట్గానే నిలబడినట్టు తెలుస్తోంది. అయితే పోలవరం ప్రాజెక్టు విషయంలో, డెవలప్మెంట్ విషయంలో, ఇక్కడ జరుగుతున్నటువంటి పురోగతి విషయంలో చూసి జనసేన పార్టీ స్టాండ్ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, కూటమి స్టాండ్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం కూడా ఇక్కడ కీలకమైందని చెప్పుకోవాలి. సో ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఎడ్జ్ కనిపిస్తున్న కీలకమైనటువంటి మండలం పోలవరంలో మాత్రం అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. సో ఎడ్జ్ వచ్చినా అతి అతి తక్కువ మెజారిటీతో మాత్రమే విజయం వచ్చే అవకాశం అనేది ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఇక జిల్లా హెడ్ క్వార్టర్స్ లాంటి ప్రాంతం ఇది ఏలూరు. సో ఏలూరులో పరిస్థితి చూసుకున్నట్లయితే 20 ఏళ్లుగా ఆళ్ల నాని రాజకీయంగా చక్రం తిప్పుతున్నటువంటి ప్రాంతం ఇది. సో ఆళ్ల నానికి మరోసారి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారు, డిప్యూటీ సీఎంగా చేశారు, పార్టీలో కీలక నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత దగ్గర ఉండేటటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి నాయకుడు. ఆయనకి మరోసారి అవకాశం ఇస్తే బడేటి బుజ్జి, సో రాధాకృష్ణ టీడీపీ నుంచి పోటీ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా వార్ వన్ సైడ్ లాగానే కనిపిస్తోంది. ఆళ్ల నానికే పాజిటివ్గా కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏలూరులో. ఇక గోపాలపురంలో చూసినట్లయితే కొవ్వూరు నుంచి తానేటి వనిత ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి సెగ్మెంట్ మారడం అనేది జరిగింది. మంత్రిగా ఉన్న ఆమె ఇక్కడ గోపాలపురం నుంచి పోటీ చేశారు. మద్దిపాటి వెంకటరాజు టీడీపీ తరపున ఇక్కడ టికెట్ని తీసుకోవడం జరిగింది. చంద్రబాబు కూడా మద్దిపాటి వెంకటరాజుకి సపోర్ట్గా నిలబడ్డారు. సో మొత్తానికి ఇక్కడ కూడా కొంచెం స్లైడ్ ఎడ్జ్ అనేది వైసీపీకి కనిపిస్తోంది. గోపాలపురంలో కూడా మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఇక మరో కీలకమైన సెగ్మెంట్ దెందులూరు. దెందులూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరికే జగన్ టికెట్ ఇచ్చారు. అలాగే టీడీపీ నుంచి చింతమనేని ప్రభాకర్కి టికెట్ ఇచ్చారు. సో చింతమనేనికి టికెట్ వస్తుందా రాదా అన్న చర్చ అయితే సాగింది. కానీ చివరికి చంద్రబాబు చింతమనేనికే టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొఠారు అబ్బయ్య చౌదరి ప్రజల్లో కూడా ఎక్కువగా తిరగడం, ముఖ్యంగా బీసీ ఓటు బ్యాంక్ కూడా కొఠారు అబ్బయ్య చౌదరికి ఇక్కడ పాజిటివ్గా మారిందని, రెండు మండలాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన కేడర్ ఈసారి కూడా మద్దతుగా నిలబడిందనే చర్చ కూడా గ్రౌండ్ లెవెల్లో సాగుతోంది. సో కొఠారు అబ్బయ్య చౌదరి మెజారిటీతో గెలిచినా కొంతమేర మాత్రమే అది పాజిటివ్ మెజారిటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. భారీ మెజారిటీలు మాత్రం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితి అనేది గ్రౌండ్ రిపోర్ట్ బట్టి తెలుస్తుంది. ఇక ఉంగుటూరు చివరిగా చూసుకున్నట్లయితే పుప్పాల శ్రీనివాసరావు నిలబడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఇటు జనసేన పార్టీ ఇక్కడ సెగ్మెంట్ నుంచి టికెట్ని పొందడం జరిగింది. పత్సమట్ల ధర్మరాజుకి ఇక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది జనసేన పార్టీ. ఇద్దరి మధ్య కూడా టఫ్ ఫైట్ అయితే కొనసాగింది. ఈసారి ఉంగుటూరు ప్రజలు ఎవరికి మద్దతు ఇచ్చారనేది కూడా అంత ఈజీగా గ్రౌండ్ లెవెల్లో తెలియని పరిస్థితి. 2019 ఎన్నికల్లో 15 సెగ్మెంట్లకు గాను 13 సెగ్మెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని నమోదు చేస్తే కేవలం ఉండి అలాగే పాలకొల్లు సెగ్మెంట్లు మాత్రమే టీడీపీ తన ఖాతాలో వేసుకుంది. కానీ ఇప్పటి పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే టీడీపీకి కొంతమేర గతంలో కంటే సీట్లు పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. అయితే మెజారిటీల విషయంలో మాత్రం 3 నుంచి 4 చోట్ల ఎక్కువ మెజారిటీ ఎక్స్పెక్ట్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేసినా సరే రాని పరిస్థితి అయితే ఉంటుందనేది గ్రౌండ్ లెవెల్లో తెలుస్తోంది. కానీ 8 నుంచి 9 సెగ్మెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో గెలిచే అవకాశం కనిపిస్తోంది. అయితే జనసేన కూడా ఇక్కడ ఎక్కువ టికెట్లు తీసుకుంది. సో పోటీ విషయంలో కూడా జనసేన పెద్ద ఎత్తున పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో ఫోకస్ చేసింది. సో 8 నుంచి 9 సెగ్మెంట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నట్టు గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీ కొన్ని స్థానాలు గతంలో ఏదైతే పాలకొల్లు, ఉండిలో ఖచ్చితంగా గెలిచిందో, సో ఇప్పుడు కూడా అక్కడ టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఆ స్థానాలు పదిలం చేసుకునే అవకాశాలు కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 సీట్లలో మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఓటు బ్యాంకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా నిలబడింది అనేది గ్రౌండ్ లెవెల్లో స్పష్టంగా తెలుస్తోంది.